హాయ్ అందరికీ. మేము ఈరోజు శంషాబాద్ దగ్గరలో ఉన్న శ్రీ వెండికొండ సిద్ధలింగేశ్వర స్వామి టెంపుల్కి వచ్చామండి. శివుడి యొక్క టెంపుల్ అండి. ఇక్కడ సిద్ధలింగేశ్వర స్వామి అని పిలువబడుతున్నారు. టెంపుల్ అయితే చాలా బాగుందండి. కొండపైన ఉంటుంది టెంపుల్. మేము యాక్చువల్గా పెళ్ళికి వచ్చాము. సో అక్కడ నుంచి లొకేషన్ దగ్గరగా ఉండడం వల్ల మేము టెంపుల్కి వెళ్ళాము. దేవుని గుడి వెళ్ళామండి. సో వీళ్ళంతా మా మమ్మీ వాళ్ళ సైడ్, మా అన్నయ్య, వదిన, మరదళ్ళు, అల్లుళ్ళు, చెల్లెళ్ళు. సో ఇక్కడ చెప్తుంది మా అన్నయ్య, మా తమ్ముడు, వీడు వచ్చేసి అల్లుడు. అక్కడ ఇద్దరు కూడా, ముగ్గురు కూడా, నలుగురు, మొత్తం 5 మంది అల్లుళ్ళు ఉన్నారండి. సో అందరూ హాయ్ చెప్తున్నారు మీకు. సో వాడు కూడా నేను బ్లాగ్ చేస్తానని వాడు చెప్పడానికి ట్రై చేస్తున్నాడు. ఇది కొండపైన ఉంది, చాలా హైట్లో ఉంది అని చెప్తున్నాడు.
ముందు సార్కే ఇక్కడ కూర్చోకండి, కింద పడతారు. తర్వాత మీకే పడతారు.
సో పిల్లలైతే చాలా ఎంజాయ్ చేశారండి ఆ లొకేషన్ అయితే. సో అక్కడ.